హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. కేజీబీవీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయండి అని చెప్పేసి అభ్యర్థులు అయితే కోరుతున్నారు. కొత్త నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది మిత్రమా. మరి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది వీడియోను చూస్తున్నారు కానీ మరి లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేసినట్లయితే ఇలాంటి మరింత కంటెంట్ మరి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక కేజీబీవీకి సంబంధించి కొత్త నోటిఫికేషన్ మనకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఎవరైతే ఈ యొక్క కేజీబీవీకి ప్రిపేర్ అవుతున్నారో అందులో ఎస్ఓఎస్ ఉండనివ్వండి, పీజీసీఆర్టీకైనా సరే, సిఆర్టీ, పీఈటీ ఏదైనా పర్లేదు, అందులో కామన్ గా ఉండేటటువంటి సిలబస్ ఏదైతే ఉందో దానిపైన మీకు క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. సో యాప్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసి మరి ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది తీసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక అప్డేట్ చూసినట్లయితే మనకు ఖాళీలను భర్తీ చేయండి, నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది. ఇటీవల కస్తూర్బా పాఠశాలలో ఖాళీలను గుర్తించి వానికి వన్ is to three నిష్పత్తిలో పిలిచి ప్రొవిజనల్ లిస్టు పెట్టి అభ్యర్థుల ధృవీకరణ పత్రాలను కూడా పరిశీలించినట్లు అభ్యర్థులు తెలిపారు. మరి దాదాపుగా నెల రోజులుగా అభ్యర్థులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లు తెలిపారు. విద్యాశాఖ అధికారుల యొక్క నిర్లక్ష్యం అనేది అభ్యర్థులకు శాపంగా మారిందన్నారు. గతంలో సర్వశిక్ష అభియాన్ పరీక్షలలో రెండు వేల ఇరవై మూడులో పరీక్ష రాశామని తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో ఉద్యోగాలు మిగిలిపోయినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఖాళీగా ఉన్నటువంటి వాటిని కావచ్చు, అదే నోటిఫికేషన్ ద్వారా రెండు సంవత్సరాల వరకు ఖాళీ ఏర్పడినట్లయితే వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి ఒక సర్క్యులర్ కూడా విడుదలైందండి. మే ఒకటో తారీఖున కమిషనర్ సర్వశిక్ష అభియాన్ నుండి ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని సర్క్యులర్ ఆర్డర్లు కూడా వచ్చినాయి. మరి ఇప్పటికైనా సరే అధికారులు చర్యలు తీసుకొని వెంటనే కస్తూర్బాల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ కోరడం అయితే జరిగింది. సో ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు వన్ is to త్రీలో మరి పిలిచినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది కాబట్టి నెల రోజులు అవుతున్నా కానీ ఇప్పటికీ మరి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అయితే కొన్ని కొన్ని జిల్లాల్లో ఇవ్వలేదు. వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్. అదే విధంగా ఖచ్చితంగా మనకు కొత్త నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ చూడండి, ఈ సర్క్యులర్ లో ఏం పేర్కొన్నారు, రెండు సంవత్సరాల వరకు ఖాళీలు ఏర్పడినట్లయితే మరి భర్తీ చేయాలి.
అని చెప్పి పేర్కొన్నారు. ఇక్కడ రెండు సంవత్సరాల వరకు అంటే గనక మనకు ఆగస్టు ఆరో తారీఖు వరకు అది కంప్లీట్ కాబోతుంది. ఇంకా కేవలం ఒక వారం రోజుల్లో ఈ యొక్క గడువు అనేది ముగుస్తుంది. దాని తర్వాత ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ అనేది ఇవ్వాల్సిందే. దాదాపుగా చూసినట్లయితే మనకు కొన్ని అప్గ్రేడ్ కూడా అయినాయి. సో ఈ యొక్క కేజీబీవీలో పన్నెండు వందల డెబ్బై మూడు టీచర్ల ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయా జిల్లాల్లో ఖచ్చితంగా నేరుగా ఇప్పుడు ఆ మనకి ఏదైతే పేపర్ ప్రకటన ఇచ్చి పాత వాళ్ళని తీసుకుంటున్నారో అన్ని ఖాళీలు భర్తీ అయ్యేటటువంటి అవకాశం అయితే లేదు. సగానికి సగం అయితే మనకు ఖచ్చితంగా మరి ఖాళీలు కొత్త నోటిఫికేషన్లో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే కొన్ని టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కూడా అప్గ్రేడ్ చేశారు కాబట్టి వాటిల్లో గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళనే తీసుకుంటున్నారు. ఓకేనా? ఆ గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళంటే జస్ట్ టెంపరీ అన్నట్టు, అది కాంట్రాక్ట్ కూడా కాదు, టెంపరీ అన్నట్టు. సో కొత్త వాళ్ళు మళ్ళా కాంట్రాక్ట్ ఉద్యోగులు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళందరూ వెళ్ళిపోవాల్సిందే. సో ఈ విధంగా ఖాళీలు అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి కొత్త నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉన్నది. మరి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే కనుక మనకు సెప్టెంబర్ మంత్ ఎండ్ నాటికి రావచ్చు. అయితే ఈ మధ్య కాలంలో మనకు స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సో ఆ యొక్క ఎలక్షన్ కోడ్ను బేస్ చేసుకొని ఒక నెల అటు ఇటుగా వచ్చే అవకాశం అయితే ఉన్నదని గమనించండి. మరి ఎవరైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతేనే మీరు మీ యొక్క టార్గెట్ ని రీచ్ కాగలుగుతారు. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ యొక్క ఎగ్జామ్ కి ఎక్కువ రోజులు అనేది సమయం అనేది ఇవ్వరు. జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఇస్తారు కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి. సో ఇప్పటి నుంచే మన యొక్క మరి యాప్ లో టెస్ట్ సిరీస్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు అందరికన్నా మంచి మార్కులు సాధిస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద అడిగే ప్రయత్నం చేయండి. Thank you very much.